Amrutha AgriTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా దాచేపల్లిలో జరుగుతున్న వ్యవసాయ మేళాకి వచ్చి ఉన్నాము. ఇక్కడ అన్ని రకాల పురుగు మందు కంపెనీలు వచ్చి ఉన్నాయి. అదేవిధంగా మనం ఇక్కడికి వచ్చి చూస్తే Symbiotic Agro Private Limited company వారి దగ్గరికి వచ్చి ఉన్నాము. వీళ్ళ దగ్గర ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్.
నమస్తే అండి, మాది Symbiotic company, Symbiotic Agro Industries Private Limited మా కంపెనీ పేరు. అయితే మాదొక గ్రూప్ ఆఫ్ సంస్థ. మా గ్రూప్ ఆఫ్ సంస్థ పేరు ఏంటంటే Sensational Agri Inputs Private Limited, Sensational group of companies. Sensational group of కంపెనీస్లో sensational company 1, superior company 2, symbiotic company 3, Talluri agro chemicals అని పెస్టిసైడ్స్ విభాగంలో కూడా మేము ఉన్నాము. మొత్తం మా 4 కంపెనీలు. అయితే ఈరోజు పల్నాడు జిల్లా ఈ దాచేపల్లి టౌను మన వ్యవసాయ మార్కెట్లో ఈ కిసాన్ మేళాని నిర్వహిస్తున్న సందర్భంగా మేము ఇక్కడ మా స్టాల్స్, మా గ్రూప్ ఆఫ్ కంపెనీ స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క కంపెనీలో దాదాపు 100 ఉత్పత్తులు రైతులని యొక్క పంట పొలాలను ఉద్దేశించి రైతులకు మేలైన రకం ప్రోడక్ట్ను అందుబాటులో ఇవ్వాలని చెప్పేసి 100 రకాల ప్రోడక్ట్లను అందుబాటులో ఉంచాము. అందులో పెస్టిసైడ్స్ ఉన్నాయి, న్యూట్రియంట్స్ ఉన్నాయి, కెమికల్ గుళికలు ఉన్నాయి, ఇట్లా అనేక రకాల ప్రొడక్ట్స్ రైతులకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా అందుబాటులో పెట్టాము. ఒక రైతులకి అది వరి ప్యాడీ కావచ్చు, చిల్లీ కావచ్చు, కాటన్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, వెజిటబుల్స్ కావచ్చు, అనేక రకాల క్రాప్ మీద అనేక సెగ్మెంట్లో, ఈ సెగ్మెంట్లో sensational company group of కంపెనీల్లో మందు లేదు అనే ఇది లేకోకుండా ప్రతి విభాగంలోనూ అన్ని రకాల మందులను తయారు చేసి రైతుకి గత 15 సంవత్సరాల నుంచి మేము రైతుకి సేవ చేస్తూ ఉన్నాము. రైతుకి మేలు చేయటమే మా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశము. మీరు చూసినట్లయితే మాకు ఇక్కడ పైన రాసి ఉంటుంది, మా యొక్క లోగో రాసి ఉంటుంది, ప్రతి గ్రామము, ప్రతి రైతు, ప్రతి ఎకరా. దాని అర్థం ఏంటంటే మా యొక్క సింబయోటిక్ కంపెనీ ప్రొడక్ట్లు కానీ, sensational group of company products కానీ ప్రతి గ్రామానికి వెళ్ళాలి, గ్రామంలో ఉన్న ప్రతి రైతు దగ్గరికి చేరుకోవాలి, రైతుకున్న ప్రతి ఎకరాకి అందాలి. తద్వారా రైతుకు మేలు జరగాలనే ఉద్దేశంతో మేము మా ఎండి గారు తాళ్ళూరి సతీష్ కుమార్ గారు దాని యొక్క రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి రైతుకు మేలు జరగాలని అత్యంత నాణ్యమైన ఉత్పాదనలు రైతుకు అందిస్తూ గత 15 సంవత్సరాల నుంచి రైతుకి మేము సేవ చేస్తున్నామని గొప్పగా తెలియజేయటకు మేము చాలా గర్విస్తూ ఉన్నాము.
చూశారు కదా, ఇక్కడ కిసాన్ మేళాలో సింబయోటిక్ కంపెనీ వారు అనేక రకాల ఉత్పత్తులు చేస్తున్నామని చెప్పి ఉన్నారు. అదేవిధంగా రైతు సోదరులు ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్ చెప్తారా?
నా పేరు ఎం సుధాకర్, నేను గుంటూరు హెడ్ క్వార్టర్ సింబయోటిక్ కంపెనీకి నేను ఏరియా మేనేజర్ని. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8125579980. ఏ టైంలో అయినా సరే, ఏమైనా 24/7 ఏ టైంలో కాల్ చేసినా సరే రైతుకి మేము మా యొక్క సలహాలు, సూచనలు, సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాము.
Okay, thank you sir.
Thank you.